Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజైతే నేను ఉసిరికాయ ఊరగాయ చూపిస్తానండి. చాలా బాగుంటుంది. ఒకసారి నా స్టైల్లో అయితే చేసి చూడండి, చాలా బాగుంటుంది. నేను దానికోసం అయితే ఉసిరికాయలను అయితే తీసుకున్నానండి. నిమ్మకాయలు కూడా అవసరం పడతాయండి దీనికి. నేను నిమ్మకాయలను అయితే తీసుకున్నాను. చెప్పాను కదండి నేను మార్కెట్కి వెళ్ళానని, ఒక తట్టలు లెక్క అమ్ముతారని ఒక తట్ట అయితే తీసుకొచ్చుకున్నాను. ఒక ట్వంటీ ఫైవ్ కాయలు అయితే ఉన్నాయండి, ఒక ఇరవై ఐదు కాయల వరకు అయితే ఉన్నాయి. దీనికి సరిపడా ఉప్పు, కారం ఇవన్నీ వేసుకొని నేను కరెక్ట్గా చూపిస్తాను. ఫుల్ వీడియో చూడండి, పూర్తిగా అర్థమవుతుంది. చూడండి, కాయలు కాయలుగైనా బాగుంది. కొంచెం కొంచెం వేస్ట్ అయ్యాయండి, నేను తీసేసాను. ఇవి కాయలు కాయలుగైనా పెట్టుకోవచ్చు అండి, లేకపోతే వీటిని ఇత్తనాలు తీసేసి కట్ చేసుకొని ఏం చేయొచ్చు. నేనైతే ఇప్పుడు కట్ చేసుకొని పచ్చడి పెట్టుకుంటున్నాను. వీటిని అయితే నీట్గా వాష్ చేసుకుంటాను. కొంచెమే ఉన్నాయి కదండి, దీనికి సరిపడా వరకే నేను కారం, ఉప్పు అవన్నీ తీసుకుంటాను. నిమ్మకాయలు మటుకు ఎక్కువే పడతాయండి ఈ పచ్చడికి. నేనైతే ఈ కొంచానికే మూడు నిమ్మకాయలు అయితే తీసుకున్నాను, మీడియం సైజువి. చూడండి, ఇది చూడండి, కాయ కొంచెం లావుగా ఉంటే ఇట్లా కట్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇట్లా చేసినా కానీ కాయలు కాయలైనా వేయించుకోవచ్చు, లేకపోతే ఇట్లా కట్ చేసి ఏం చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఎట్లా చేసినా కానీ పచ్చడి చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ఇట్లా ఇట్లా పూర్తిగా ఇట్లా కట్ చేసుకోండి. వస్తుంది కదండి, ఇదిగోండి ఇదిగోండి ఇట్లా కట్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది చూడండి, నేనైతే ఇట్లా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ పెట్టుకొని వేయించుకోవాలి. లైట్గా మెత్తబడితే సరిపోతుంది. ఆయిల్లో మెత్తబడిన దాకా వేయించేసుకుందాం. ఇదిగోండి, స్టవ్ అయితే ఆన్ చేసుకొని కళాయిలో ఆయిల్ పోసి పెట్టాను. చూడండి, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసుకున్న ఉసిరికాయ ముక్కలను వేసుకోవాలి. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయింది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇంక ముక్కలు వేసుకోవాలి. ఇది చూడండి, ముక్క బాగా మెత్తబడ్డదాకా ఇట్లనే వేయించుకోవాలండి. ముక్క మెత్తబడితే సరిపోతుంది. ఇది చూడండి, కొంచెం బబుల్స్ బబుల్స్ లాగా వచ్చాయి. ఇంకా తీసేసుకుందాం. కరెక్ట్గా రెడీ అయ్యాయి.
చూడండి, అన్నీ అయితే తీసేసుకున్నాను. ముక్కలన్నీ తీసేసుకున్న తర్వాత మళ్ళీ ఒక ప్యాన్ అయితే పెట్టుకొని మెంతులు ఆవాలను అయితే వేయించుకోవాలండి పొడి పట్టుకోవడానికి. చూడు, కళాయి అయితే పెట్టుకున్నానండి. కళాయి హీట్ అయిన తర్వాత ఆవాలు మెంతులు వేసుకుందాం. కళాయి హీట్ అయింది, ఆవాలను అయితే ఒక స్పూన్ వేస్తున్నాను చూడండి. కొంచెం చిట్టుపట్లాడిన తర్వాత మెంతులు వేసుకోవాలి. ఆవాలు ఎప్పుడైనా చిట్టుపట్లాడాలండి, అప్పుడు మనకి కరెక్ట్గా ఉన్నట్లు. చూడండి, ఆవాలు అయితే చిట్టుపట్లాడుతున్నాయి. కొంచెం అంటే అర స్పూన్ కూడా లేవండి, కొంచెం చిటికెడు మెంతులు. ఎక్కువ వేయకాకండి, చేదు వస్తాయి, సరిపోతాయి. ఇవి వేయించేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఆవాలు మెంతులు అయితే వేగాయండి. ఇంకా మిక్సీ జార్లోకి పోసుకోవాలి. ఇదిగోండి, మిక్సీలోకి వేసుకొని ఇదిగోండి కొంచెం మిక్సీకి వేసుకోవాలి. చూడండి, మిక్సీకి అయితే వేసుకున్నాను. మెత్తటి పొడిలాగా పట్టుకోవాలి. మిగతా ప్రాసెస్ చూపిస్తా చూడండి. ఇదిగోండి, నిమ్మకాయ రసం అయితే తీసుకోవాలి. చూడండి, కట్ చేసుకొని నిమ్మకాయ రసం అయితే తీసుకోవాలి. ఏదైనా తడి లేకుండా చేయాలండి పచ్చడి, ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. ఇట్లా మూడు కాయలలో నుంచి రసాన్ని అయితే తీసుకుందాం. చూడండి, నిమ్మకాయ నీళ్ళు మొత్తం అయితే తీసుకున్నాను. ఇత్తనాలు లేకుండా తీసుకోవాలి. చూడండి, నేను దీ ఈ దీంతోనే తీసుకుంటున్నానండి ఉప్పు కారాన్ని. చిన్న గ్లాస్ని అయితే తీసుకున్నాను. మనకాడ గిద్దె గ్లాసులు ఉన్నా ఏ ఉన్నా తీసుకోవచ్చండి. నేను కొంచెం కాయలే కదండి, నాకు చిన్న గ్లాస్ చిన్న గ్లాస్ అయితే సరిపోతుందండి. దీనికైతే ఉప్పు కారం అయితే రెండు రెండు ఏ ఏది తీసుకున్నా కానీ ఒకే గ్లాస్తో తీసుకోండి. ఉప్పు కారాన్ని ఒకే గ్లాస్తో తీసుకోండి. ఇది చూడండి, నేను ఈ గ్లాసు ఉప్పు వేస్తున్నాను. ఇదిగోండి, ఉప్పు ఒక గ్లాసు. ఇదే గ్లాస్తో కారం కూడా వేసుకోవాలి. చూడండి, ఇదే గ్లాస్తో కారాన్ని వేసుకుందాం.
ఇదిగోండి, ఇదే గ్లాసు కారాన్ని వేసుకుంటున్నాం. మనం మెంతిపిండి ఆవపిండి పట్టుకున్నాం కదండి, అది కూడా ఒకేసారి కలుపుకుందాం. ఇదిగోండి చూడండి, మెంతిపిండి ఆవపిండి, మెంతులు ఆవాలతో పట్టిన సరిపోతుందండి. మొత్తం ఒక్కసారి కలుపుకుందామండి. ఏదైనా చాలా నిదానంగా చాలా జాగ్రత్తగా పెట్టుకోండి. ఎక్కువ నాళ్ళు ఉంటే తడి తగలకుండా ఉంటే ఎన్ని రోజులైనా ఎక్కడికి పోదండి. చాలా బాగుంటుంది పచ్చడి. ఎక్కువ ఉన్నా పెట్టుకోవచ్చు ఇట్లనే, తక్కువ ఉన్న కాయలతో కూడా ఇట్లనే పెట్టుకోవచ్చండి. చూడండి, నేను చూపిస్తున్నాను. మనం నిమ్మరసాన్ని తీసుకున్నాం కదండి, నిమ్మరసాన్ని కూడా ఇప్పుడే కలుపుకుందాం. ఇగో నిమ్మరసాన్ని కూడా కలుపుతున్నా. ఇవి అన్నీ బాగా కలిసాయి కదండి. ఇంకా తాలింపు వేసుకోవాలి. ఇంకా తాలింపు వేసుకుందాం. కోసం అయితే నేను ఒక కళాయిని అయితే పెట్టుకున్నానండి. కళాయిని హీట్ చేసుకుందాం. కళాయి బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ పోసుకోవాలి. చూడండి, కళాయి అయితే బాగా హీట్ అయింది. అదే గ్లాస్లో ఒక గ్లాస్ అయితే నేను ఆయిల్ తీసుకుంటున్నాను. చూడండి, సరిపోతుందండి. కొంచెం ముక్కలే కదండి, సరిపోతుంది. ఆయిల్ మనకు బాగా హీట్ అవ్వాలండి, పచ్చివాసన రాకుండా బాగా పొగ రావాలి. అప్పుడు కానీ తిరగమాత వేసుకోవాలి. చూడండి, ఆయిల్ అయితే బాగా కాగింది. ఇదిగోండి, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఎల్లిపాయలండి, ఎండుమిరపకాయ. చూడండి, లైట్ కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. చూడండి, ఇది బాగా చప్ప చల్లారిపోయిన తర్వాత ముక్కలలో కలుపుకోవాలండి, పచ్చళ్ళలో కలుపుకోవాలి. ఇంత వేడి మీద పచ్చళ్ళలో కలుపుకోకూడదండి. బాగా చల్లంగా అయిపోయిన తర్వాత పచ్చళ్ళలో కలుపుకుందామండి, చాలా బాగుంటుంది. నేను కలిపిన తర్వాత చూపిస్తా చూడండి, చల్లంగా అయిపోవాలి. ఇగో నూనె అయితే చల్లంగా అయిపోయింది. నూనె అయితే పోసేసుకోవాలి.
ఇదిగోండి నూనె మొత్తం పోసుకున్నాం కదండి. ఇదిగోండి కలిపి చూపిస్తున్నా. ఇప్పుడు కొంచెం గట్టిగా ఉన్నా కానండి రేపటికైతే నూనె బయటకు వస్తుంది, ఊరి బయ బయటకు వస్తుంది నూనె. అప్పుడు చా చాలా బాగా రెడీ అవుతుంది. అప్పుడు సరిపోకపోతే కొంచెం కలుపుకోవచ్చండి, ముందే ఎక్కువైతే కలుపుకోవద్దు. సరేనండి. ఇట్లా ఊర ఇట్లా ఉసిరికాయ పచ్చడి ఒక్కసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది నా స్టైల్లో. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you friends. చూడండి మన పచ్చడి ఎట్లా అయిందో. ఇదిగోండి ఉసిరికాయ పచ్చడి. నేను వేసినప్పుడు కొంచెమే కదండి వేసింది నూనె, సరిపోతుందని చెప్పాను కదండి, ముక్కలోంచి ఊరుతుందని చెప్పాను కదా. చూడండి ఎట్లా ఊరిందో. ఫస్ట్కి ఇప్పటికి అర్థమవుతూనే ఉంటుంది. ఇంతకంటే నూనె వద్దండి. ఫస్ట్ కొంచెం తక్కువ వేసుకుంటేనే ఒక రోజుకి మనకి వెంటనే తెలుస్తుందండి, కొంచెం ఆయిల్ వచ్చి బయటికి. అంతా ఒకసారి కలతిప్పుకొని డబ్బాలో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుందామండి. అయిపోయేదాకా కూడా ఎక్కడికి పోదండి, తడి తగలకుండా ఉంటే చాలా బాగుంటుంది. ఇది చూడండి, నేను డబ్బాలో పెట్టి చూపిస్తాను. తడి తగలకుండా ఉంటే ఎన్ని రోజులైనా ఇట్లనే ఉంటుందండి, చాలా నీట్గా ఉంటుంది, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. ఒకసారి తిని చూడండి, చాలా బాగుంటుంది. చూశారు కదండి మన పచ్చడి ఎంత బాగుందో. ఇట్లా నా స్టైల్లో అయితే ఒక్కసారి ఒక్కసారి అయితే చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. నా స్టైల్లో అయితే ఒక్కసారి చేసుకొని చూడండి, చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you.